చిన్నవాడు దేవుడాట మల్లన్నరా, చిన్నవాడు దేవుడాట దేవుడు, దేవుడా శివలింగదారుడాట మల్లన్నరా. భగవంతుడు మల్లికార్జునుడు గారు అడువైన గారి దున్ను లోపలైన గారి దేవుడు ఒక ముక్క దీనవట్టే నారాయణ, ఒక ముక్క దీనవట్టేగా దేవుడు. బాబా రట్టంగంటి అని పేరు బాబా రట్టంగి ఒక బుక్క దున్ను నేను నిన్న ఇలా ఏమి కలపలేను, నువ్వు దున్ను యాల తీరవేమే హరిబారా యాల తీరమ్మా ఓ బా.
ఆనాటి కాలంలో నాయన బాలరత్నం చేతిలో రారాజు మల్లయ్య కొడుకు ఏనాడు చేతిలో పెట్టిందో ఏనాడు బాలారత్నాన్ని నోట్లో పెట్టుకుంటున్నదా తల్లి ఓనాయనా. పెట్టుకున్నాడు నానాడు సులువర పెట్టినా తల్లి
చలో
అయ్యయ్యో ఈ రోజుల్లో నా తండ్రి ఇప్పటికి 18 సంవత్సరాలు ఏమో బాలనేగా నా తండ్రి ఒకటి రాక్షస కళ్యాణం చేస్తలేదు అనుకోకు రారాజు మలయ్యలో పొద్దు విద్యలో ఏనాడు పునమాయి పూజ సంగంలో అందంగా కనబడుతున్నాడు. రారాజు మల్లయ్య వేరేడు కళ్యాణం ఎక్కువ మారి వేరేడు వంటలు.
చలో చలో.
బావయ్యా,
ఇదేంటి కట్టు
ఓ బావా,
తినదాకా తిండుకుంటూ తిన్నాక బండి కుట్టు అన్నట్టు అయిపోయింది ఎవరు నీకు.
బావయ్యా,
ఏ ఇవరిదాకా ఏమన్నావు, ఇప్పుడు ఏమంటున్నావు?
బావా, కవిత్వాన్ని మరిచిన, మిమ్మల్ని నాట్యాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నువ్వు నన్ను మరిచిన, నేను నిన్ను మరవలేదు బావయ్యో. బావా, ఓ
ఆమె ఏమంటుంది? నువ్వు నవ్వకే, నువ్వు గట్లా మొదటి నుంచి చూసినోనివి, నువ్వు గట్ల నవ్వుతే ఎట్లా? నేను ఏ గంగలు కలుస్తా నువ్వు గట్ల నవ్వుతే?
బావా, ఓ
తోలకపో అంటుందా? ఎక్కించుకో, ఇంకేది బండి.
బావయ్య, ఓ బావయ్య, దేవైతే రెండు నెక్కుబడి మంటెండు మంటబడి మంటు ఏరెండు ఏబడి ఏ రెండు but love is not end బావయ్యా.
ఓ బాచనే
బావా,
చూసినావా అది ఏమంటుందో? ఇంగ్లీష్ అర్థమైనా అదే నీకు
బావా,
నాకు అర్థమయ్యేటట్టు అయితే చెప్పు ఒకసారి, మళ్ళీ ఒకసారి.
అది తెలుగులో మనకి బావయ్య రారా కవి తేరా రారా.
అరే నువ్వు ఇట్లా కొంచెం ఆసరపడదు. ఏం చూస్తున్నావు? బీరిపోయి
బావా
బీరిపోయి ఏం చూస్తున్నావే? అరే ఇడివే, అరే ఇడివే, అరే ఇడివే, ఏమురుడు పాడైంది? ఏమంటున్నావే? ఇవరిదాకా ఏమన్నావు, ఇప్పుడు ఏమంటున్నావు? నీకు శుక్రవారం దేవుని పట్టింది కానీ
సిప్పి రెంటికెలా బుగ్గలు కొంటాం బుగ్గలు
నీ భాషను మంచిగా వచ్చినావు, నీ భాషను మంచిగా వచ్చినావు. ఇది అత్తలేదే.
అమ్ముతాం సిప్పి రెంటికెలా బుగ్గలు అమ్ముతాం. ఏ
ఏ ముగ్గురు రా?
రంగు రంగుల బుగ్గలు బుగ్గలు
మంచిగా వచ్చినావు బిడ్డ, ఇది అత్తలేదు.
అమ్మేటోని అమ్మేటోని.
ఇగో నేను పైసలు అయితే ఇస్తా కానీ నాకు రెండు బుగ్గలు ఇచ్చిపో బిడ్డ. అవి పెట్టుకుంటుంది ఆడుకుంటుంది అది.
నీ మధ్యలోని బాణాలు, నీ మధ్యలోని బాణాలు జగదలకేనాదా బాబా నాతోటి ప్రేమించారా నా రాజా నన్ను చూసి హృదయం. అవునా బాబా అట్లా ఎవరు లేరు, అయ్యో అట్లా ఎవరు లేరు, ఇలా ఎవరు లేరు, కుండములు వరవేసేరా నా రాజా నాతోటి ప్రేమించారా. అయ్యో నా మనస కాదా నా బాణాడా నన్ను చూసి హృదయించారా నా రాజా నాతోటి ప్రేమించారా.
తలుగు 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 బర్రె తలుగు దుడ్డే తలుగులే
మంచిగా వచ్చినావు నీ బాంచరి వాళ్ళకు
తలుగు బర్రె తలుగులే
మంచిగా వచ్చినావు
తలుగు దుడ్డే తలుగు గట్ల అంటున్నావా?
ఏ వాడు మంచిగానే అమ్ముతుండే, నీకు అర్థమైతలేదు వాడు అమ్మేడిది.
నేను తలుగు ఒకటే తలుగు ఉందిరా. ఓ
వాడు మంచిగానే అమ్ముతుండు, నీకు అర్థమైతలే వాడు అమ్మేడిది.
ఎట్లా అమ్ముకుని అమ్ముకున్నాక
ఓ పోరి చెప్పేది నేను. నాలుగు అమ్ముకుని రాంగా రాంగా ఒకటే తలుగు మిగిలింది.
తలవే తలవే కాదా
4, 5 ఉంటేనేమో తలుగులు అందు, ఒకటే తలుగు ఉంది కాబట్టి తలుగు తలుగు ఒకటే తలుగమ్మ తలుగు అంటాను.
నీ తలవాటు తప్పలేదు.
ఆ ఒక్క తలుగు దానికి తలగ పెట్టిపోరా.
అరే జర గోస అనిపిస్తారు కదా, మళ్ళీ లోడ్ గేర్ వేసింది, లోడ్ గేర్కి వచ్చింది, ఫైనల్కి వచ్చింది.
వచ్చిందా?
ఏం జర చూడు,
చూస్తలేదు, ఇంకా గేరేసిందో చూస్తాయి.
అది షోరూమ్ బండి అనుకుంటుంది, అది షోరూమ్ కాదే, ఎప్పుడో అయిపోయింది, షోరూమ్ దగ్గర అవతలకి వెళ్ళింది. అది సెకండ్ ఆయిల్ బండే అది, నువ్వు షోరూమ్ అనుకుంటున్నావు.
దాని ఎక్స్పైరీ డేట్ అయిపోయింది.
అంటే షోరూమ్ అయింది.
ఇది కూడా
ముదిరింది గోర దిగదు దిగిస్తే.
కర్రకాయలు బెండకాయలు ఉంది.
నువ్వు ఏం చేస్తావు? లేకుండా ఒడిచిపోవు కదా, నేను తెలిసి పరిచయాల వాడు.
నీకు పెద్దగానే పట్టట్టున్నది ఏదో దయ్యం. కానీ
నువ్వే పట్టినవు బాబయ్య.
ఈ జున్ను పాడుగా జున్ను నీకు లేకున్నా ఒడిసిపోవు. ఈ జున్ను నీకు తినబెట్టి నేనింత తిని నీకింత తినబెట్టుడే పాపం అయిపోయింది. ఇలా అంతకంట కాగాలేదు పరిచయం అయ్యి ఇప్పుడే కళ్యాణం వాడు కళ్యాణం వాడు అంటే నాకు ఈ లేని పోని భాగవతాలు నాకున్నాయి నా మెడకు. కళ్యాణం వాడు కళ్యాణం అంటే అగాధంగానే ఉన్నా నేనేమన్నా
అయ్యో నీతోనే నా బతుకు రామ. అయ్యో నీతోనే నా బతుకు రామ.
చూసిన మేనమారదాలు అయినా కానీ మేనమా బిడ్డ అయినా కానీ బావా నేను లగ్గం చేసుకుని నీతోటి నాది బతకని మాత్రం అన్నది. అంతపాటు మేనమరదలు అయినా అన్నది.
నేనే బతుకు ఆడుతుంది బాబయ్య.
ఇది ఇప్పుడే కలిసింది, అడవిలో కలిసింది, ఇప్పుడే నీతో నాది బతకను అనబట్టి నేను ఏం చేయాలి ఏం
కాదు బాబయ్య, ఎవరు తప్పు
ఓలా అల్లు పడితే పట్టుర్రా దీనికి ఏమైనా పట్టిందో
అగ్గిపోమన్నా
అల్లు పట్టింది
తప్పుతారా? ఎవరు
ఏంటి తప్పది? లగ్గం తప్పది అయితే ఎవరికన్నా ఆయనతో కడదాం.
ఎవరు
నిన్ను ఓడవమని అంటున్నా. అగ్గికి
ఏమైంది?
అగ్గికి ఓడవమని అంటున్నా.
మంచిగా అంటే నాకు మానవ వచ్చింది, అగ్గి కోడు బొమ్మన్నట్టు నా దిక్కు ఉంటుంది కావచ్చు అనుకుంటే నువ్వు దాన్ని దిక్క మాట్లాడుతున్నావు.
మరి ఎందుకు నేను పోయినాక మరి కలవదా?
అట్లనా?
ఆయన ఎట్లా మాట్లాడుతుంది ఆయన తెలియదు అట్లా.
ఆయనకి ఎన్ని కలిసినాయి? అట్లా నువ్వు పోయినావా ఏంది అగ్గికి?
నేను చూసినాడా ఆడా మరి.
ఏనాడు చూసినావు? అన్నే చూసినావా? బాబా అయ్యయ్యో రే బాబరా దయాగల్లా బాబరా, అయ్యయ్యో రే బాబరా దయాగల్లా బాబరా అంటది. రావమ్మారే బాబరా రత్నారే పలకవా బాబా రత్తంగి రాని కళ్యాణం చేసుకునడానికి బాబా నీకు న్యాయము కాదు బాబా, నీకు ధర్మం కాదే బాబా. అయ్యా న్యాయమన్నా కాదునా ధర్మమన్నా కాదునా, న్యాయమన్నా కాదునా ధర్మమన్నా కాదునా. ఆయనోడు నేనోడు మాట అనరాదే బాబా రత్నంగి రాని.
తండ్రి రామయ్య మల్లయ్య రాము రామ రామ రామయ్య మల్లయ్య రాము రామ రామ ఇవ్వలాంటి తీరవంతు రామ రామ.
ఒక్క మాట వలుకుతున్నా రామ రామ. నన్ను ఎల్ల కళ్యాణం చేసుకోనట్టయితే నా తండ్రి యమగొండ రాక్షసి తండ్రి, నా తండ్రి వచ్చినట్టే రామ రామ. నా తండ్రి ఏనాడు పోతే 6 నెలల ఆగారం పంటే 6 నెలలు నా తండ్రి. నా తండ్రి వచ్చినాడు నేను ఒక్క మాట చెప్తా తండ్రి, ఏనాడు నరమానవుడు వచ్చినాని నా తండ్రికి ఇట్లా తెలిసానంటే ఆరి అమ్మ సాగినట్టు మల్లయ్యా, నన్ను గిట్లా కళ్యాణం ఆడుకుంటే ఏనాడు నా తల్లితో నీ పేరేంటి, నీ ప్రాణమల్ల తీపిస్తా నేను రామ రామ.
ఎవరమ్మారే బాలవా, అరే బాలవా, నీ తండ్రి పేరు ఏమిటి, తల్లి పేరు ఏమిటి? బాలా నీ రాజ్యం ఎక్కడి, దేశం ఎక్కడి, ఇదే రాజ్యమాశాల. మీ తల్లి పేరు ఏమిటమ్మా, మీ తండ్రి పేరు ఏమిటమ్మా? నీ పేరు రత్నంగా అన్నావు కానీ మీ తల్లిదండ్రుల పేరునా, తల్లిదండ్రుల పేరునా నాకన్నానే చెప్పరా బాబా రత్నంగి. మీ అవ్వ పేరు చెప్పు, మీ అయ్య పేరు చెప్పు, మీ తల్లిదండ్రులు ఉన్నారా లేకున్నారా బాబా రత్నంగి బారా?
అయ్యయ్యో మల్లయ్య, ఇలా ఈ రోజు లోపల నా తల్లిదండ్రి పేరు నువ్వు అడుగుతున్నావు గాని నా తల్లి బ్రాహ్మణమ్మనట ఏనాడు నా తండ్రి బ్రాహ్మణయ్యనట. నా తండ్రి యమగొండ రాక్షసి ఆనాడి కాలం లోపల ఊరూరు పంట తిరుక్కుంటా తిరుక్కుంటా ఏనాడు గాయక్క ఏనాడైనా గాని నరమానవులను మింగుకుంటా మింగుకుంటా పోయినాడు. గప్పుడు ఏనాడు నా తల్లి 9 గడియల గడపవాతి నా తల్లి ఉన్ననాడు నా తల్లి పొట్ట పలగ ఈరంగా ఆనాడి కాలం లోపల నేను బయట పడ్డరాట. అయ్యో నన్ను ఎత్తుకోనినయ్యా రామ రామ, నన్ను తెచ్చుకోని ఆనాడి కాలం లోపల నా తండ్రి యమగొండ రాక్షసి ఆనాడి కాలం లోపల దాదుకున్నాడు. అందుకొరకు మల్లయ్య నా తండ్రి యమగొండ రాక్షసే నాకు తల్లిదండ్రి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరు లేరు తండ్రి. అందుకొరకు ఏనాడు నా తండ్రి యమగొండ రాక్షసే.
ఏ ఏమంటివి? నీ తండ్రి రాక్షసి అయితే నువ్వు రాక్షసి కాదే పిచ్చిదానా?
కాదు కాదు, నా తండ్రి ఆనాటి కాలం లోపల ఏనాడు నరమానవులను మింగుకుంటా మింగుకుంటా పోవంగా నా తల్లి 9 గడియల గర్భవతి ఉన్నదట. ఆనాడు పుట్టవలగిరి మింగంగా ఆనాడి కాలం లోపల నేను బయటపడితే ఈ సంటి వీళ్ళని నేను ఎట్లా మింగనన్న నా తండ్రి తీసుకొచ్చుకొని ఇక్కడ సాదుకున్నాడు. అందుకొరకు నాకు తల్లిదండ్రులు లేరు, ఏమున్నా నా తండ్రి అంటే యమగొండ రాక్షసి ఒక్కడే ఉన్నాడు.
ఏమో ఎరకలేదు మాటల మాట, ఏ మాట నమ్మరాదు కాదే బాబా.
నన్ను నమ్ము.
ఆడోళ్ళంటే సాటుకోడు మాట్లాడతారు, ముంగటోడు మాట్లాడతారు. ఇలా నా ముంగటే జున్ను తిన్నాకనే గింత బాగోతం చేసినామంటే మరే పిల్ల రాక్షసి అయితే తల్లి రాక్షసి కాకపోతప్పదా.
మైకులో ఉన్నవాడు,
కానీ ఏదో నమ్మిస్తున్నావు నువ్వు, ఏదో నమ్మించి మోసం చేస్తున్నావు నువ్వు. పిల్ల రాక్షసి అయితే
మైకుల మనిషి లేడా? ఈ మైకుల మనిషి అది ఉండరా? ఇది తప్పకుండా తెరిసేపు ఉంటే ఏం పుట్టినాయి వీళ్ళకు? హలో హలో, గట్టిగా మా చెప్తాం కానీ నోర్లు ఉండే మై నోర్లే కంచ కాదు.
అగో పిల్ల
మూత చెప్పు, మీరు మాట్లాడితే గొంతు పోతుంది. 2-3 రోజులకు ఉంటాయి మై
నోరు ఉండే అవసరం లేదు, చెప్పుడు అవసరం లేదు. ఇక మైకి పెట్టు నీకు అవసరం.
వత్తలేవు. తెలుగుల పని అయింది, మైకుల పని. హలో ఎవరు నాయన
బాల రట్టంగి బాల పిల్ల రాక్షసి అయితే తల్లి రాక్షసి కాదా ఏ బాబా. ఇలా రాక్షసి బిడ్డవు నువ్వు, నీ పేరు రత్నంగి అంటున్నావు.
రత్నాంగి.
మీ తల్లి రత్నముల కంటివా నీవు? తల్లి రాక్షసి అయితే పిల్ల రాక్షసి కాదా? ఏ
రాక్షసి లేనట్లయితే నా తండ్రి ఏనాడు ఆగారం మీద మీద పోయినప్పుడు నా తల్లిదండ్రి ఏనాడు నా తల్లి పొట్ట వలగీరినాడు 9 నెలల ఏనాడు గర్భవతి నా తల్లి నాడు నా తల్లి పొట్ట వలగీరితేనే బయటపడ్డాడు. నా తల్లిని నా తండ్రిని మింగి నన్ను తెచ్చుకొని ఏనాడు సాదుకున్నాడు. అందుకొరకు నా తల్లిదండ్రి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నట్లయితే ఏమోండ రాక్షసే.
గానాడు రట్టంగి బాల ఏమన్నది? అయ్యో మల్లయ్య, ఎన్ని రోజులున్న గాని పాప గాని ఇటువంటి అగ్రకొండ రాక్షసులు నా ప్రాణము తీయకదా పరు, నా జీవనము తీయకదా పరు. అన్ననాడు చిన్ననాడు ఎత్తుకొని ఏరవచ్చి ఇలా 12 నెలలు ఎవరి సీరు బాలను సాది పెంపు చేసిరు నన్ను. ఎన్ని రోజులున్న గాని నన్ను మింగిలిల్లు దాగరప్పనాని వలుకుతుంది. అయ్యో మల్లయ్య, నువ్వే కాపాడలు, నువ్వే రక్షించాలి, నిన్ను నేను కళ్యాణం చేసుకుంటాను వలుకుతున్నది. ఆనాడు భగవంతుడు అయిన గాని మల్లన్న గానాడు ఎవరు? అయ్యో బాబా రట్టంగి బాల, నిన్ను నేను కళ్యాణం చేసుకుంటా గాని ఒక మాట ఉన్నదమ్మా. మీ కన్న తల్లి రత్నములక హౌసులు ఎక్కడున్నాయో మేము జాడ తీసుకోవాలి. మీ కన్న తల్లి రత్నములక హౌసులు జాడ తీసుకోవాలి. మీ తల్లి రత్నములక లోగిళ్ళు ఏర వచ్చినాక మరి అటువంటి చూసినవా ఇలా హౌసులు జాడ తీసుకున్నట్టయితే మీ తల్లి ఉండంగానే నేను ఇక్కడనే లోగిల్లో ఉంటానమ్మ నేను. మరి బంగారి బల్లి అవతారం ఎత్తగానే బాబా మీ తల్లి లోగిళ్ళకు ఏరవచ్చక మీ తల్లి అవసరం ఎక్కడున్నాయో తెలుసుకో. అట్టయితే నిన్ను లగ్గం చేసుకున్నా, లేకపోతే లేదమ్మా బంగారు బల్లి అవతారం ఎత్తుకుని దారసలక మీద నేను ఉంటా. మీ కన్న తల్లి లోగిళ్ళకి ఏరవచ్చినాక మీ తల్లి అయినా కానీ అవసరం అడుగు నువ్వు. గప్పుడు అవసరం చేసుకున్నాక నిన్నే లగ్గం చేసుకుంటున్నాడు దేవరాజు మల్లన్న.
ఆనాడు ఒక భగవంతుడు బంగారు బల్లయ్య ఆ యొక్క దారశాఖ మీద ఉండని ఏనాడు ఒక యమకొండ రాక్షస అంటే పండుకుంటే 6 నెలల ఆగారం ఉంటది. పండుకుంటే 6 నెలలు వండుకుంటాడు, పోతే 6 నెలల ఆగారానికి పోతాడు యమకొండ రాక్షసి. 6 నెలల ఆగారానికి వేండు రోమ రోమాన కోటి వేల పీనులను కట్టుకుండు. ఇక నాకు ఒక నిద్రలు వస్తున్నాయి, పండుకునే టైం దగ్గరికి వచ్చిందా అని యమకొండ రాక్షసి. అయ్యో గడగడ రాక్షసుడే, గడగడ రాక్షసుడు కాండ్రీలు కుంటారా రాని వస్తా ఉన్నాడా ఒకల సిరి కొడకు, ఒకల సిరి కొడకు రాని వస్తా ఉన్నాడు, ఏడవస్తా ఉన్నాడా ఓ బిడ్డ రత్నము, ఓ బిడ్డ రత్నము. బొక్కల సిరి కోటకు ఏనాడు గనక చేర వచ్చేడు వరకల యమగొండ రాక్షసి వాడు పండుకునేది మనిషి నరాల మంచం ఉన్నదాట. అయ్యో అయ్యో నా బిడ్డరో, అయ్యయ్యో నా బిడ్డరా, పండుకుంటా ఉన్నాడే, నిద్రలత్తా ఉన్నాయా, పండుకుంటా ఉన్నాడే ఓ బిడ్డ.